మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో దేవుని పరిశుద్ధ సన్నిధిలోనికి చేరువచ్చినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలారా, ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి ఆది కాండము దయచేసి 6వ అధ్యాయము మొదటి వాక్యము నుంచి 3వ వాక్యం వరకు ధ్యానం చేద్దామండి. The book of Genesis first to 1 to 3 words. నరులు భూమి మీద విస్తరింప ఆరంభించినది తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకుని. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగుననెను. ప్రియులారా, మనకి బాగా తెలిసినటువంటి సంభవం ఇదే. నోవాహు దినాలలో జరుగుతూ ఉన్నటువంటి సంగతులను చూచి దేవుడు చెబుతున్నటువంటి మాటలు ఏమిటి అని అంటే, అక్కడ మనం చూస్తూ ఉంటే భూమి మీద నరులు విస్తరింపనారంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారిని పెళ్లి చేసుకున్నారు అని చూస్తూ ఉన్నాం. అక్కడ ఒక మంచి మాట రాయబడిన మాట ఏమిటంటే 3వ వాక్యంలో, అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు అంటున్నాడు. నరమాత్రులు అంటే అక్కడ ఫుట్ నోట్లో ఓ మంచి మాటని నరమాత్రులు అంటే రెండు రాసింది ఫుట్ నోట్లో, అది శరీరులు.
శరీరులు శరీరానుసారమైనటువంటి వారైపోయారు. దేవుని కుమారులు, దేవుని కుమారులు అంటే ఎవరు ప్రియులారా గమనిద్దా? దేవుని కుమారులు అంటే ఎవరు అసలుకి? దేవుడు నరులను సృజించాడంట. ఆ మాటను కూడా ఒకసారి మనం ధ్యానం చేద్దాం. 5వ అధ్యాయము, దయచేసి అక్కడే దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి 5వ అధ్యాయం 1-2 వాక్యాలను చదువుదామా? ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను. మగవానిగాను ఆడదానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినము నా వారిని ఆశీర్వదించి వారికి నరులు అని పేరు పెట్టెను. నరులు అని పేరు పెట్టాడంట. దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు నిర్మించి ఆ నిర్మించబడినటువంటి వారికి దేవుడు ఏమని పేరు పెట్టాడంటే నరులు అని పేరు పెట్టాడు. నరులు అంటే అర్థం ఏమిటంటే రక్తమాంసములు కలిగినటువంటి వారు అని ప్రేమైనటువంటి వారులారా కాంటెస్ట్లో రాస్తున్నాడు. లేకుంటే శరీరానుసారమైనటువంటి సంగతులతో జీవించువారు అని కాంటెస్ట్లో రాయబడిన మంచి మాట ఏమిటంటే రక్తమాంసములతో నింపబడిన వారు, లేకుంటే శరీరానుసారముగా జీవించువారు అని నరులు అని దేవుడే పేరు పెట్టాడు. ఇంకొక మాటని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఆ గలతీయులకు రాసిన పత్రికలో ఆ మొదటి అధ్యాయం దయచేసి 16వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ కూడా ఓ శ్రేష్టమైనటువంటి మాటని పరిశుద్ధాత్ముడు వ్రాస్తూ ఉన్నాడు. చదువుదాము ఆ మాటని. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం దయచేసి 16వ వాక్యం. ఆయనను నాయందు బయలుపరచ ప్రకటింప, ఆయనను నాయందు బయలుపరప ననుగ్రహించినప్పుడు నర మనుష్య మాత్రులతో నేను సంప్రదింపలేదు. ఆ మనుష్య మాత్రులతో అని పైన 3వ నంబర్ వేసింది. కింద చూస్తే రక్త మాంసములతో నింపబడిన వారు అని. నరమాత్రులు లేకుంటే మనుష్య మాత్రులు అంటే అర్థం ఏమిటంటే రక్తమాంసములతో నింపబడిన వారు. వాక్యం సెలవిస్తుంది, రక్తమాంసములు దేవుని రాజ్యమును చేరో. మహిమ కలిగిన దేవుని పోలికలోనికి మనం మార్చబడాల.
ఈ శరీర స్వభావాన్ని మనం విడిచిపెట్టి, మనము నరుల స్వభావమును విడిచిపెట్టి, శరీర సంబంధమైనటువంటి ఆలోచనలు విడిచిపెట్టి, కార్యాలను విడిచిపెట్టి మనము దేవుని బిడలుగా మార్చబడాల. అందుకే నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి దేవుని కుమారులు నరుల కుమార్తెలను వివాహం చేసుకున్నారు అంటున్నారు. అంటే నరుల కుమార్తెలు అంటే శరీరానుసారముగా జీవించేటటువంటి వారు, శరీరానుసారముగా ప్రవర్తించువారు, వీళ్ళని నరుల కుమార్తెలు. దేవుని కుమారులు అంటే అసలుకి ఎవరు దేవుని కుమారులు? బైబిల్ చెబుతుంది. చాలామంది ప్రేమైనటువంటి వారులారా, చాలామంది చెప్పే మాట ఏమిటంటే దేవుని కుమారులు అంటే దేవదూతలు. కాదు కాదు, దేవదూతలు దేవదూతలే. దేవుని కుమారుడు, ఏకైక కుమారుడు ఆయనే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయనను మనకు అనుగ్రహించాడు. ఇంకా ఆయన తప్ప తండ్రి అయిన దేవునికి వేరొక కుమారులు లేరు అని మనం గ్రహించాలి. అసలు దేవుని కుమారులు అంటే ఎవరు? వాక్యం సెలవిస్తుంది. ప్రేమైనటువంటి వారు, ఆ మాటను కూడా నేను మీకు చూపిస్తా. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, దయచేసి 5వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ చక్కటి మాట రాస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4 నుంచి 6 దాకా కలిసే ఉంటుంది. ఎట్లనగా, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృప మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్ పునాది వేయబడకమునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఎవరు అంటే అక్కడ రాయబడిన మంచి మాట ప్రియమైనటువంటి వారు, యేసు క్రీస్తు ద్వారా మనలను యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరిస్తున్నాడు తండ్రి అయిన దేవుడు. అనగా యేసు క్రీస్తు ద్వారా మనలను కుమారులుగా స్వీకరిస్తున్నాడు. ఎందుకు, ఎట్లాగా స్వీకరించటం అంటే ఏ వ్యక్తి అయితే యేసు రక్తముతో కడగబడతాడో, ఏ వ్యక్తి అయితే మారు మనసు పొందుతాడో, ఏ వ్యక్తి అయితే బాప్తిస్మం పొందుతాడో, ఇప్పుడు మారు మనసు పొందిన వారు, యేసు రక్తముతో కడగబడిన వారు, బాప్తిస్మపు అనుభవంలోనికి వచ్చిన వారు దేవుని కుమారులు అని వాక్యం సెలవిస్తుంది. యేసు క్రీస్తు ద్వారా మనలను తనకు కుమారులుగా ఆయన స్వీకరించుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ద్వారా అంటే అర్థమేమిటి? ఆయన కార్చిన రక్తమును, ఆ రక్తముతో మనం పరిశుద్ధపరచబడి, పవిత్రపరచబడి, రక్షణ అనుభవంలో మన జీవితాలు కట్టుకొని మారు మనసు పొంది, అనగా శరీర సంబంధమైనటువంటి కార్యాలను విడిచిపెట్టి, శరీర సంబంధమైనటువంటి ఆలోచనలు విడిచిపెట్టి, మనుష్య మాతృలుగా జీవించుట విడిచిపెట్టి దేవుని పిల్లలముగా మన జీవితాలు కొనసాగించాల. అందుకోసం ఘనుడైన దేవుడు మనలను తనకు కుమారులనుగా స్వీకరించుతూ ఉన్నాడు. ఏ వ్యక్తి అయితే యేసు రక్తముతో కడగబడతాడో, ఏ వ్యక్తి అయితే మారు మనసు పొందుతాడో, ఏ వ్యక్తి అయితే బాప్తిస్మం పొందుతాడో, ఆ బాప్తిస్మం పొందినటువంటి వారు ప్రియులారా దేవునికి కుమారులుగా మార్చబడతారు. నేనంటాను ప్రియమైనటువంటి వారులారా, పాత నిబంధన గ్రంథంలో బాప్తిస్మాలు ఎక్కడుండి అని నన్ను అడగొచ్చు, మీరు నన్ను అడగొచ్చు. కానీ పాత నిబంధనలో కూడా బాప్తిస్మపు అనుభవం ఉంది. ఎక్కడో చెప్పనా? అదిగో ప్రత్యక్షపు గుడారము దగ్గర, ఆ తొట్టు ఒకటి ఉంది. ఆ తొట్టిలో నీళ్లు దేనికి సాదృశ్యముగా ఉందంటే ఆ బాప్తిస్మపు అనుభవం. ఇంకా మనం సొలొమోను కాలంలో 12 ఎద్దుల మీద ఒక తొట్టి పోతబోయబడి ఉన్నది. ఇది కదా బాప్తిస్మము. ప్రియమైనటువంటి వారులారా, ఇంకా మనం ముందుకు వెళితే మరలా నన్ను అడగొచ్చు మీరు, నోవాహు కాలంలో ఎక్కడుంది బాప్తిస్మం అంటే? ప్రియమైనటువంటి వారిలో ఇదిగో ఆ వాడే బాప్తిస్మమునకు సాదృశ్యముగా ఉందని వాక్యం సెలవిస్తుంది. వాడ ద్వారా రక్షించబడ్డారంట. ఆ వాడ రక్షణను చూపిస్తూ ఉంది.
ఎవరైతే దైవ చిత్తానికి లోబడి దేవుని మాటకు లోబడి ఎదుగో ఆ వాడలో ప్రవేశించారో వారే కాపాడబడ్డారు. వాక్యం అదే కదా సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుంది? నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. నమ్మారు, ఆ వాడలోనికి వెళ్ళారు. అందుకే నోవాహు తన కుటుంబం కాపాడబడ్డది. అంతకు మునుపు దేవుని కుమారులు లేరా అంటావా? అనుకున్నారు. కానీ ఏమైపోయారు? శరీరానుసారులైపోయారు. దేవుని కుమారులైనటువంటి వారు కూడా శరీరానుసారులైపోయారు. ఈరోజు కూడా చాలామంది ప్రభువుని నమ్ముకున్నాము అని చెప్పుకుంటున్నారు, కానీ ప్రభు సన్నిధిలో నిలిచామని రక్షణ పొందామని చెప్పుకుంటున్నారు. కానీ ఏమైపోతున్నారంటే శరీరానుసారులైపోతున్నారు. అందుకే శరీరానుసారులు ప్రేమినటువంటి వారులరా రక్తమాంసములు దేవుని రాజ్యములో చేరరు కదా, అందుకే నాశనమైపోయారు. ఈ రోజైనా ఎప్పుడైనా యుగ యుగముల నుండి తరతరముల నుండి మనం చూస్తూ ఉంటే దైవ చిత్తము ఒక్కటే, యేసు క్రీస్తు అని. లేకుంటే దేవుని మాటకు వాక్యమునకు ఎవరు లోబడతారో ఆ వాక్యపు వెలుగులో జీవితాలు కట్టుకున్న వారే దేవుని కుమారులు. అందుకే ముందుగా ఆయన మనలను యేసు క్రీస్తు ద్వారా కుమారులనుగా స్వీకరించుటకు మనల్ని ఏర్పరచుకున్నాడు ఆయన. మనం ఎంత మాత్రము శరీరానుసారమైనటువంటి ప్రవర్తన కలిగి జీవించక, మనము శరీరానుసారమైనటువంటి అనుభవాలలో నడిపించబడక, మనము దైవిక క్రమములో నిలిచి దేవుని ఉన్నతమైన చిత్తమును చేయునట్లుగా సిద్ధపరచాల. చాలామంది ఏమని చెబుతారు? దేవుని కుమారులు అంటే దేవదూతలు, దేవదూతలు, దేవదూతలే దేవుని కుమారులు గారు. కెరూబులు, సెరాపులు, ప్రేమైనటువంటి వాళ్ళ అయినా కానీ వాళ్ళని ఎప్పుడు కూడా దేవదూతలు అంటలా, దేవునికి పరిచారకులని. కానీ కుమారుడు వేరు, కుమారుడు వేరు. కుమారుడు ప్రేమైనటువంటి వారిలో అన్నిటికీ వారసుడు అవుతాడంట. ఆ రోమీయులకు రాసిన పత్రికలో రాస్తున్నాడు. దాసుడు దాసుడే, కుమారుడు కుమారుడే. మనం కుమారులముగా మార్చబడాలి, దేవుని కుమారులముగా మార్చబడాలి అంటే ఈరోజు నీవు యేసు రక్తమును ప్రభువు సన్నిధిలో నీవు పై ప్రోక్షించబడి ఆ రక్తము చేత నీ బలహీనత, నీ పాపము కడగబడాలి. అందుకే కాదు బైబిల్ చెబుతుంది, మన ప్రభు అయిన యేసు రక్తము మన ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. యేసు రక్తముతో కడగబడిన నీవు మారు మనసు పొందాలా, నీ హృదయములో సున్నతి చేయబడాలి.
అంత మాత్రమే కాదు, నువ్వు బాప్తిస్మపు అనుభవంలోనికి రావాలా. ఎప్పుడైతే ఈ అనుభవంలోనికి వస్తావో నీవు దేవునికి కుమారునిగా మార్చబడినట్లే. దేవునికి స్తోత్ర. వాక్యం సెలవిస్తుంది, నువ్వు శరీరానుసారముగా జీవిస్తున్నావా? శరీర సంబంధమైనటువంటి సంగతులతో ఉన్నావా? శరీర సంబంధమైన కోరికలు తెచ్చుకుంటున్నావా? అట్లాగైతే నీవు దేవుని కుమారుడు కుమార్తె కానే కాదు. ఏమవుతావు? నరుల కుమారులు, నరుల కుమార్తెలు, రక్తమాంసములు కలిగినటువంటి వారు, శరీర సంబంధమైనటువంటి అపేక్ష కలిగినటువంటి వారిని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వెవరివి? ఇంకా నరునిగానే ఉన్నావా? లేకుంటే దేవుని కుమారుడుగా, దేవుని బిడలుగా మార్చబడ్డావా? ప్రియమైనటువంటి వారులారా, ఎవరైతే మారు మనసు పొందుతారో, యేసు రక్తముతో ఎవరైతే కడగబడతారో, ఎవరైతే బాప్తిస్మపు అనుభవంలోనికి వస్తారో వారంట దేవుని కుమారులు. ఇంకొక మాట నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నా. దయచేసి ప్రియమైనటువంటి వారులారా, రోమీయులకు రాసిన పత్రిక దయచేసి 8వ అధ్యాయము 14వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామా? 14వ వాక్యం, దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. మనము దేవుని కుమారులంగా మార్చబడాలి అంటే దేవుని ఆత్మ చేత నింపబడాల, దేవుని ఆత్మ చేత నడిపించబడాల. చాలామంది వాళ్ళ వాళ్ళ స్వచ్ఛతానుసారముగా నడిపించబడుతున్నారు, సొంత ఆత్మలో ప్రేరేపించబడి నడిపించబడుతున్నారు. మనకు తెలుసు, అపోల్లో అనేటటువంటి ఆయన కూడా తన ఆత్మలో ప్రేరేపించబడి సేవ చేశాడు. కానీ ఆ సేవకు శ్రేష్టమైనటువంటి ప్రతిఫలము లేకుండా పోయింది. కానీ పౌలు గారు ఆ పైన చూసుకుంటూ వాక్యం చెప్పుకుంటూ వస్తే, ఇప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత ఆయన ప్రసంగించుచుండగానే దేవుని బలమైనటువంటి ఆత్మ వారిని తాకి వారిని ఆత్మతో నింపబడ్డాయి. నిజమే, మన జీవితాలలో దేవుని ఆత్మ చేత మనం నింపబడాలి. ఎప్పుడు మనం దేవుని కుమారులుగా మార్చబడగలుగుతామంటే యేసు రక్తంతో కడగబడాలా, మారు మనసు పొందాలా, బాప్తిస్మం పొందాలా. ఎప్పుడు మనం దేవుని కుమారులుగా మార్చబడతామంటే అదిగో దేవుని ఆత్మ చేత నడిపించబడేటటువంటి ఆ మంచి అనుభవం మన జీవితంలో కావాలి.
ఈ అనుభవాలు లేకుండా ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఏమవుతాడంటే నరమాత్రుడే, మనుష్యమాత్రుడే, శరీర సంబంధమైనటువంటి సంగతులతో నింపబడిన వాడే, రక్తమాంసములు కలిగినటువంటి అనుభవంలో తన ఇష్టాన్ని నెరవేర్చుకునేటటువంటి వాడేనని మనం గ్రహించాల. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఈరోజు మన జీవితాల్లో ఇంకా లోకస్తులముగానే ఉన్నామా? ఇంకా మన జీవితాలలో శరీర సంబంధమైనటువంటి సంగతులు తీర్చుకునేటటువంటి వారిగానే ఉన్నామా? అట్లాగైతే ప్రియమైనటువంటి వారలారా, శిక్ష తప్పదు. నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. శిక్ష నుంచి తప్పించబడాలి అంటే రా, యేసు రక్తంతో కడగబడు, మారు మనసు పొందు, బాప్తిస్మం పొందు, దేవుని ఆత్మచేత నింపబడు. అప్పుడు నీవు దేవుని కుమారులుగా, దేవుని కుమారులుగా మార్చబడతావు. ఇంకొక మాట నేను చూపించి నేను ముగించి ప్రార్థన చేస్తా. ప్రేమైనటువంటి వారలరా, దయచేసి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 7వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ ఒక మంచి మాట రాస్తున్నాడు. శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు, దేవుడు కుమారులనుగా మిమ్మను చూచుతున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడు ఎవడు? అక్కడ మరలా చదువుతా, శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు, దేవుడు కుమారులనుగా మిమ్మను చూచుచున్నాడు. అబ్బా, దేవుడు మనలను కుమారులనుగా చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడు? శిక్షాఫలమును మనము సహించుచున్నాము. దేవుడు శిక్షించినప్పుడు ఆ శిక్షా ఫలమును ప్రేమైనటువంటి వారు మనం లోబడుతున్నామే. ఆ శిక్షా ఫలము వలన మన జీవితంలో మనం ఏమవుతున్నామంటే దేవునికి కుమారులుగా అయిపోతున్నాం. శిక్షను సహించారు కనుక అదిగో దేవుడు తన కుమారులుగా చూస్తున్నాడంట. ఏదో శ్రమ వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు ఏం దేవుడు లేని ఇష్టానుసారంగా మనం ఎంత మాత్రమో మాట్లాడకూడదు. శిక్షాఫలము సహించేటటువంటి వారిమై ఉండాల. ఈ శిక్షాఫలము, ఈ శ్రమ, ఈ ఇబ్బంది ప్రేమైనటువంటి వారిలో మనల్ని ఏం చేస్తుందంటే కుమారులుగా మార్చుతుంది. అందుకే బైబిల్లో చెబుతుంది, శ్రమ దినమున నేను కృంగిన ఎడల చాతగాని వాడనగుదును. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోకు. యోబు కృంగిపోలే.
దైవ చిత్తానికి లోబడ్డాడు. అందుకే తాను పోగొట్టుకున్న దానికంటే శ్రేష్టమైనటువంటి అనుభవాన్ని పొందుకున్నాడు, ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. దేవుడు నిన్ను శిక్షించినప్పుడు, దేవుడు నిన్ను దర్శించి నిన్ను శిక్షించినప్పుడు ఆ శిక్ష విధికి నీవు లోబడు. నా దేవుడు నిన్ను ఉన్నత స్థలములలో నిలవనెత్తుతాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఫలప్రదంగా మార్చబడతాడు. నేనంటాను ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, మనం ఎవరివిగా ఉన్నాం? నరమాత్రులుగా ఉన్నామా? దేవుని కుమారులుగా ఉన్నామా? ఇంకా మారు మనసు పొందక, ఇంకా యేసు రక్తంతో ప్రోక్షించబడక, ఇంకా బాప్తిస్మ అనుభవంలోనికి రాక, ఇంకా దేవుని ఆత్మచేత నింపబడక, ఇంకా నీవు శిక్షా విధిని సహించే అనుభవం నీ జీవితంలో లేకపోతే, ఈ 4 అనుభవాలు ఈ 5 అనుభవాలు నీ జీవితంలో లేకపోతే నువ్వు ఇంకా నరమాత్రులే, శరీర సంబంధమైనటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి వ్యక్తిగా ఉన్నావని గ్రహించు. ప్రియమైనటువంటి వారలారా, శరీర కార్యాలు ఏమనగా అని చెబుతున్నాడు గలతీయులకు రాసిన పత్రికలో దైవజనుడైనటువంటి పౌలు గారు. శరీర కార్యములు ఏమనగా 5వ అధ్యాయం 22వ వాక్యం నుంచి ఆ మంచి మాటలు చెబుతున్నాడు. శరీరాశ, నేత్రాశ, జీవపడమ, ఇవన్నీ శరీర కార్యాలే. వీటన్నిటిని మనం విడిచిపెట్టి ఓ ప్రభు కొరకు బ్రతుకుటకు, ప్రభు సన్నిధిలో మనం నిలిచి దేవుని రాజ్యము కొరకు మనం సిద్ధపడాలని దైవవాక్యము సెలవిచ్చుచుండగా, దేవుని పిల్లలమైనటువంటి మనము, దేవుని కుమారులమైనటువంటి మనము ఒక దినమున ఆయన నిత్య రాజ్యములో నిలిచేటటువంటి మహాభాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించబోతుండగా, ఓ నరమాత్రులముగా ఉండక, మనం ఇంకను శరీర సంబంధమైనటువంటి కార్యాలు కలిగినటువంటి వారిముగా ఉండక, ఆత్మ సంబంధమైనటువంటి వారిగా అనగా దేవుని కుమారులుగా మార్చబడుటకు ప్రభు మన యందు కృప చూపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి అయ్యా, ఇదిగో ప్రభు, గత రాత్రి అంతయు మీ కృప ద్వారా మమ్మల్ని కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారు. మీరే మాకు ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు. అందరిని బట్టి మీకు స్తోత్రాలు. మరో దినాన్ని ప్రభువా మీ సన్నిధిలో గడుపుటకు, మీ మాటలు వినుటకు నాయన మీరు మా ఎడల కనికరం చూపించినందుకు స్తోత్రాలు. నిజమే తండ్రి, ఇదిగో ప్రభువా, నరులు దేవుని కుమారులు అని ప్రభువా మా ఎదుట నిలిపి ఉన్న ఈ సంగతుల్లో మేము ఎక్కడ తండ్రి నరమాత్రులమై ఉండక ప్రభువా మీ కుమారులుగా మార్చబడి మీ చిత్తమును పరిపూర్ణముగా నెరవేర్చున్నట్లుగా సహాయం చేయండి. ఆత్మ సంబంధమైన వారిగా మీ పాదాల చెంత స్థిరపరచమని ఆశీర్వదించండి తండ్రి. ఇదిగో ప్రభా, ఇంకను ఎవరైతే యేసు రక్తముతో కడగబడలేదు, ఇంకా ఎవరైతే ప్రభువా అయ్యా మారు మనసు అనుభవం లేదో, ఇంకా ఎవరైతే బాప్తిస్మపు అనుభవం లేదో, ఇంకా ఎవరైతే ఆత్మచేత నింపబడలేదో, ఇంకా ఎవరైతే తండ్రి శిక్షావిధికి లోబడని వారి అనుభవాల్లో ఉన్నారు, దయతో కరుణించి వారిని అటు అనుభవాల్లో స్థిరపరచండి. వ్యర్థతను తొలగించి అయ్యా మీ పాదాల చెంత మీ రాజ్యం కొరకు సిద్ధపరచండి. లోకమును ధనాశలు గతించునని మీ లేఖనాలు సెలవిచ్చుచున్నాయి. లోకం కొరకు శరీరం కొరకు ఎంత మాత్రము ప్రభా మేము బ్రతకక మీ కొరకు మీ రాజ్యము కొరకు బ్రతికే కృపా ధన్యతను దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభా, ఈ దినము కూడా మా బిడ్డల నాయన ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డ యొక్క మార్గాలన్నింటిలో మీ కాపుదల దయచేయండి. వారి చేతి వృత్తులను, వ్యాపారాలని, ఉద్యోగాలన్నింటినీ రాకపోకట్ల కాపుదల దయచేసి కృపా సమాధానాలతో నింపి ఆయురారోగ్యమును దయచేయమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన శ్రేష్టమైన సన్నిధిలోని చేరి వచ్చిన మనందరికీ ప్రభు తోడైండి తన కుమారులుగా తన కృప ద్వారా మార్చి ఆయన రాజ్యములో ప్రభు మనల్ని చేర్చునుగాక. ఆమెన్. Praise the Lord.